హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము చేపల వేటకైతే వచ్చినాం వలలు చూసుకోవడానికి. ఓ, వాలుగ పడింది ఫ్రెండ్స్, చూడండి ఎంతలా ఉందో. बड़ा है, माल अच्छा है. డోటర్ కడితే తప్పిరా, 2 కిలోలు ఉండదు. ఓ. మంచి రేటు వచ్చింది పా కూర ఇంకా. తప్పి, తప్పి, తొందర తప్పి. నవీన్ ఫ్రెండ్స్, ఇక్కడ రొయ్య పడ్డది ఫ్రెండ్స్ ఒకటి మాకి. ఇక్కడ ఒక వాల్గ లవ్ది. చూడండి ఎలా పడ్డదో. చూడండి వాల్గ ఎలా ఉందో ఫ్రెండ్స్. నోరు చూడండి ఫ్రెండ్స్, నోరు.
పోయే, బతుకు పోయే.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 2 కిలోలు ఉంది వాల్గ. ఇప్పుడు దీన్ని అయితే కాల్చుకొని తింటాం మేము. ఇది రొయ్య ఫ్రెండ్స్. ఇక్కడ ఏది పడినది ఫ్రెండ్స్? ఓ ఫ్రెండ్స్, బొచ్చ పిల్ల పడ్డది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదా రమేష్? చూడండి ఫ్రెండ్స్, ఇది బొచ్చ అంటారు దీన్ని. ఇవి సుమారు ఒక 15 కేజీస్ వరకు పెరుగుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది. ఇదైతే ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది ఇప్పుడు. హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వాల్గ పడ్డది ఫ్రెండ్స్. ఓ, బిగ్ సైజ్ ఫ్రెండ్స్, 2 కేజీలు ఫ్రెండ్స్, 2 కేజీలకు ఎక్కువనే ఉంది ఇది.
3 కేజీలు అది.
ओ फ्रेंड्स, बड़ा है फ्रेंड्स, सबका मालिक एक है. ओ फ्रेंड्स, वालगा अच्छा है फ्रेंड्स, माल अच्छा है रे.
బతికే ఉంది.
బతికే ఉంది ఫ్రెండ్స్. ఏమంటే నిలుక్కపోయింది. చూడండి ఎలా ఉందో, నోరు చూడండి ఫ్రెండ్స్. ఓ. బాగా కోసి కారం ఉప్పు పెట్టి తినేస్తాం ఫ్రెండ్స్ మేము ఇప్పుడు దీన్ని. వావ్, సైజ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, రెండు వాల్గలు, అక్కడ ఒక బొచ్చ. ఇదైతే 2 కేజీల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి కృష్ణానదిలో. ఇది పుచ్చ పడ్డది ఫ్రెండ్స్. పుచ్చ ఫ్రెండ్స్. రెండు వాల్గలు, ఒక బొచ్చ, ఒక పుచ్చ. ఇక్కడ ఉంది బొక్క. తప్పిరా తొందరగా. ఈరోజు అయితే మాకు కూరకు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా వండుకొని గుద్దవల తినడమే, ఇంకా ఏం లేదు ఇంకా. అంతే ఫ్రెండ్స్.
ఇది కృష్ణా నది ఫ్రెండ్స్. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఓ, ఇది మొత్తం కృష్ణా నది ఫ్రెండ్స్, శ్రీశైలం బ్యాక్ వాటర్. చూడండి ఎలా ఉందో. ఓ, కనుచూపు మేర ఉంది ఫ్రెండ్స్, కళ్ళు కనపడవు. చూడండి, వల అయితే చూస్తున్నాడు మా కార్తీక్ గాడు ఇప్పుడు. ఇప్పటికైతే మాకు నాలుగు చేపలు అయితే పడ్డాయి. రెండు వాలగలు, ఒక బొచ్చ, ఒక పుచ్చ. ఇంకా వల చూస్తున్నాం, ముందర ఏమన్నా పడ్డాయని ఆసక్తిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మాతో పాటు మీరు కూడా చూడండి బాగా. వల అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో పుచ్చ పడ్డది ఫ్రెండ్స్ మాకి. ఈ సైజు, లావు సైజు. పడనులే. ఈరోజు మా ఫిషింగ్ అయితే ఏటా కలకలంగా ఉంది. పడనులే బొక. కనుగు పడ్డది ఫ్రెండ్స్. ముళ్ళు గుచ్చింది ఫ్రెండ్స్ నాకైతే పుచ్చ. ఇక చూడండి, బ్లడ్ ఎలా కారిపోతుందో. Oh my God, <laughs> oh seriously friends, చూడండి బ్లడ్ ఎలా కారిపోతుంది. ఏ ఫస్ట్ మొత్తం పోతుంది ఫ్రెండ్స్.
కాలు వాసినట్టుంది.
ఇది తెడ్డేరా ముందర. చూడు, టకటక చూడు, పైన కనిపిస్తుంది. ఆడ పడిందే వాళ్ళే బెండు. ఇవి వాగు కాబట్టి బాగున్నాయిరా రమేష్. చేసుకోల వాగుమైన. ఓ, ఓ, ఓ. రా, ఏం చేపలు వస్తలేవు? రావాలి, రావాలి. చేపలు రావాలి, చేపలు రావాలి మాకి. పడిందే ఇక్కడ. గొర్రోళ్ళే. స్పీడ్ చూడరా టకటక. ఓ. ఏరా మంచిగా వచ్చేది పుచ్చ.
బొక్క పెట్టింది రాయన. ఇంకో పొజ్జ పడ్డది మాకి. క్లైమాక్స్లో పడ్డది ఫ్రెండ్స్. అయిపోయింది వల ఇక్కడి దాకా. కృష్ణానదిలో ఎక్కువగా పుచ్చలు ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం. ఓ.
దాంట్లో సంపాదన. వా,
అంతేనా? మూడు పుచ్చలు, ఒక బొచ్చ, ఒక కనుగు, రెండు వాల్గలు. ఈరోజు మా చేపల వేట ఫ్రెండ్స్ ఇది.
చిన్న బుట్టి పోతాను అన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే అందరికి షేర్ చేయండి. కట్ చేయండి.